నకిరేకల్ నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు. మీ Yadagiri Rajayogi, Bhuvanagiri contested MP, Sircilla contested MLA, OBC జాతీయ అధ్యక్షుడు. నకిరేకల్ నియోజకవర్గ ప్రజలారా, నన్ను ఎంపీగా గెలిపించుంటే మీకు ఇప్పటికీ అన్నపూర్ణ క్యాంటీన్ను నకిరేకల్ మెయిన్ సెంటర్లో తీసుకొచ్చి పేదలందరికీ అందుబాటులో 5 రూపాయల భోజనం వచ్చే విధంగా చర్యలు చేపట్టేవాడిని. నన్ను గెలిపించలేకపోయినందుకు ఇప్పుడు గెలిచిన ఎంపీ కానీ మరి ఆయనైనా ఒక విధంగా ఇక్కడ అన్నపూర్ణ క్యాంటీన్ తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని భువనగిరి పార్లమెంట్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. మిత్రమా, పోటీ చేసినాం, మీరు గెలిచారు, ఓకే. మీరు ఇక్కడ నిరుపేదలు, సుతారి మేస్త్రీలు, కూలి వాళ్ళు నకరేకల్లోకి ప్రతిరోజు కూడా ఊర్లోకి ప్రతిరోజుకు 20,000 మంది అటు ఇటు ప్రయాణాలు చేస్తుంటారు. నకరేకల్లో మీరు కనుక అన్నపూర్ణ క్యాంటీన్ పెట్టియాలని నేను కోరుకుంటున్నా. అలాగే అధికారులను కూడా నేను విన్నవించుకుంటున్నా. మున్సిపాలిటీ తరపు నుంచి నల్గొండలో మరి ఉన్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళే అక్కడ అన్నదాన క్యాంటీన్ను ఏర్పాటు చేసారు. ఇక్కడ కూడా అన్నదాన క్యాంటీన్ ఏర్పాటు చేస్తే పేదలైనటువంటి వాళ్ళు మరి వాళ్ళకు మధ్యాహ్నం పూట భోజన సౌకర్యం అందుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నిరుపేదలందరూ నిత్యం నియోజకవర్గంలోకి చాలామంది వస్తుంటారు కాబట్టి ఈడ అన్నపూర్ణ క్యాంటీన్ను ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇక్కడ అతి త్వరలో అన్నదాన క్యాంటీన్ను ఏర్పాటు చేస్తారని ప్రజాప్రతినిధులను, అధికారులను కోరుతున్నాను. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు మధ్యాహ్నం పూట భోజనానికి. మీరు కనుక ఇక్కడ ఇది ఏర్పాటు చేపిస్తే మరి ఇక్కడికి వచ్చినటువంటి నియోజకవర్గం నుంచి ప్రయాణాలు చేస్తున్నటువంటి మహిళలందరికీ కూడా భోజన సౌకర్యాలు ఉంటాయి కాబట్టి ఇది ఏర్పాటు చేయాలని కోరుకుంటూ మరి మీ యాదగిరి రాజయోగి, భువనగిరి కాంటెస్టెడ్ ఎంపీ, ఓబీసీ జాతీయ అధ్యక్షుడు.